ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు మరియు చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పులివర్తి నాని అన్నగారి ఆధ్వర్యంలో తిరుమల రూరల్ మండలం రఘునాథ్ రిసార్ట్ నందు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటో జయంతి సందర్భంగా తెలుగుదేశం కార్యకర్తలతో కలిసి మంగళహారతులు ఇచ్చి కేక్ కట్ చేసి శుభాభినందనలు.
మనం చెప్పము, చెప్తే ఏడ పోయినా అంటే పక్కన తోయలేము, అది గుర్తుపెట్టుకో.
ఉండు కొంచెంసేపు ఉండు, కొంచెంసేపు ఉండు. నాకు మేము వెళ్ళిపోతాం.
మనం ఏడుంటే వీడు వీడు బాగా తోసేసి ముందుకు పోయినాడు అంటారు. మనం కంట్రోల్ చేయాలంటే ముందు మనం ఇప్పుడు ఈ బస్ ఎన్నిసేపు
సరే మనవాడు పెడతాను కళ్యాణ్ బాబు.
ఎన్టీఆర్ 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్ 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఎన్టీఆర్ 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ నూట ఒకటవ జన్మదినం సందర్భంగా రాష్ట్రంలో కొన్ని అనివార్య పరిస్థితుల వలన తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు ఈరోజు మహానాడుని రద్దు చేయడం జరిగింది. యాక్చువల్గా అయితే ఈ మే ఇరవై ఎనిమిది అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకంతా ఒక చిరస్మరణీయ పండుగ. ఎందుకంటే ఈరోజు మహానాడు జరుగుతుంది. రెండు మూడు రోజులు వేడుకగా కార్యకర్తలు అందరూ ప్రతి ఎక్కడ మహానాడు జరుగుతుందో అక్కడంతా వేడుకగా చేసుకునే వాళ్ళం. కానీ కౌంటింగ్ ఈ పరిస్థితుల పార్టీ మిగతా కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయాల్సిన దృష్ట్యా ఈరోజు మహానాడు రద్దు చేయడం అయింది. అయినా సరే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా డంకా బజాయించి నూట నలభై సీట్లు పైగా గెలవబోతుంది. మరి అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని గారు ఎమ్మెల్యేగా ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, అసెంబ్లీలో అడుగు పెట్టడానికి. మరి ఈ రోజు నిజంగా కూడా ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది కాబట్టి మా కార్యకర్తలకు అది చిరస్మరణీయ పండగ. మరి నూట ఒకటవ జయంతిలో మహానాడు జరపకపోయినా మా కార్యకర్తలందరూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ రానున్నదని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా భవిష్యత్తులో కొన్ని ప్రత్యేక పరిస్థితులు చూస్తే ఈ రోజు రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరూ తన తర భేదం లేకుండా అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు మాకు నిజంగా కూడా ఒక ముఖ్యమైన పండగ. ఈ పండగను నాని గారి నాయకత్వం కింద ఇప్పుడే మేము కేక్ కట్ చేసి తిరుపతి రూరల్ మండలంలో జరుపుకున్నాము. కార్యకర్తలందరూ ఉన్నంత మేరకు అందరూ హాజరయ్యి తమ సంతోషాన్ని తెలియపరిచారు.